వినోద పండుగ ఎట్లా జరిగింది?
మంచిగా జరిగింది.
ఏం వండుకుర్రు?
Mutton chicken
mutton chicken. ఇంకేం వండుకోలేదా?
పప్పు అక్క తినదు,
మా చిన్నమ్మ అన్నం తినమంటే తిన్నా అన్నది. మేము కూడా వేసుకున్నాం మంచిగా. నువ్వు తినత్తే అయిపోవు కదా అప్పుడు.
అప్పవాక అప్పవాక చేసుకున్నారా?
తినదురా అక్క తినదు. అక్క అక్క పాపం
అక్కడే కదా. నువ్వు తిన్నావా లేదా? నువ్వు బాగా
బాగా తిన్నట్టున్నా. నేను కూడా బాగా తిన్నాను కానీ కొంచెం కడుపు నొప్పి వస్తుంది నాకు.
మనం
నీకు కూడా
గుడలు చేస్తే
బాగా కడుపు నొస్తుంది.
బాగా కూడా నాదే ఆడబిడ్డ కొన్ని పెడతా
అది గుడాలు తిన్నావు, నువ్వు తింటానంటే మేము పెట్టానన్నావా?
నీకే నీ గిల్లి గట్ట కాదు,
నువ్వు వచ్చేది ఇక్కడ తినదు కదా.
నీ గిల్లి గిట్ల జరిగిందా మరి?
నేను చూడాలి
మరి
అట్లా బాత్రూమ్
అనకే తిన్నా పోసిందంటే నాకు పెడితే ఏమో పోసుకోవడం కదా.
అమ్మా కొంచెం ఫ్రీ అయింది బాత్రూమ్ వచ్చినాక ఫ్రీ.
గుడాలంటే మరి అప్పుడే నన్ను పెట్టినా పెడుతుంది కదా నీకు.
నాకు ఏం కష్టపడుతున్నా, నాకు కూడా రాక
ఎందుకు నీకు గుడాలు చెవులు వేసినందుకు నువ్వు గుడాలు బుక్ పెట్టలేదా?
ఏ బాత్రూమ్ లో నీళ్ళు ఉన్నాయి లేవో చూసిరండి, మళ్ళీ కడుపు నచ్చేటట్టుంది.
ఆ గుడాలు గుడాలు పెట్టలేదని కడుపు నొప్పి లేచే ప్రయత్నం చేసి ఆ కడుపు నొప్పి
ఇప్పుడు గుడాలు పోసి అంటే ఇక్కడ బుక్ నాలుగు పాడి అంటే
ఎప్పుడు ఇప్పుడున్నాయి బుక్కు.
నేను పెట్టమన్నా పెడతా.
ఎండిపోయినా ఇంకా మంచిగా మీరు బుక్కిరు ఎండిపోయినా నాకు
నా నా గుడం
ఏ మా చిన్నమ్మ సరిగ్గా ఉడకలేదు, అందుకనే కడుపు నొస్తుంది. దీనికి కడుపు నొస్తుందంట. ఊరుకు ఊరుకు ఊరుకు. అబ్బా పచ్చిపాలు ఎంత లెక్కంటావు? నీ కొత్త వెళ్తుంది కడుపు నొప్పి. ఏమో నువ్వు తింటావనుకోలే నేను. నువ్వు ఇన్నన్ని బుక్కుదు, ఇన్ననే ఇన్ని బుక్కుదు, ఇన్ని పెడదు మంచిగా.
బుక్ కూడా
అది సరిగ్గా ఉడకబెట్టలేదు, అందుకే కడుపు నొప్పి శురు అయింది నాకు. ఏ మూడు నాలుగు ఈజీలు వచ్చినాయి కుక్కర్లో. ఏమో దానికి చెప్పాలి. అంగ ఇప్పుడు అడుగుతుంది చిన్నమ్మ కొనుక్కు గుడాలు పెట్టి
ఈ గుడాలు బొక్కలు పెట్టలేక ఇద్దరు కడుపు నొప్పి
పెట్టు. ఏ నిజంగానే నీకు నువ్వు తినకే, నువ్వు తినకనే మాకు కడుపు నొప్పి వచ్చింది. నిజంగానే తిను తిను. అందులో ఒక రెండు అందులో ఒక రెండు బొక్కలు అయ్యే తింటది. ఆ రెండు బొక్కలు పోయి పోసినమ్మా, రెండు బొక్కలు అందులో ఏ తిను తిను కదా.
ఇప్పుడు అందరు పెట్టుకున్నాక మాత్రం నాకు
నిజంగా ఏమడతా రెండు బొక్కలు వేస్తా తిను. ఏంటి పోలే మంచిగా ఉన్నాయి. అబ్బా
అది కొంచెం బాగుంటుంది కదా.
ఏంటి ఆడబిడ్డలు పెట్టకుండా తింటే అట్లనే ఉంటుందా? ఏ ఏ మీకు
ఏ ఆగబాకే ఎట్లా బాగాలేకున్నదో బాగాలేకున్నదో
తిను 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 వినది తిను.
చిన్న ఏ వాడో ఒక చాకు
అయ్యో తిను చిన్నగా. ఇవాళ ట్యాంకులో నీళ్ళు అయిపోయేటట్టే ఉన్నాయి. అయిపోయినాయా? మరి ఇప్పుడు పోవాలంటే ఏం చేయాలి?
ఏ పాటలేము
బోరింగ్ కాడ? అబ్బా బోరింగ్ కాడకు పోయేదాకా ఆగుతుందంటావా? వినదా మీ ఇంటికాడ ఉన్నాయా నీళ్ళు? మా ట్యాంక్ కాదు, మా ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయి.
ఏ తిను తిను
ఏ బుక్ బుక్ ఏ బుక్ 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 మా బుక్ ఏ బుక్కు బుక్కు నీకు కడుపులో రాకుండా నేను స్ప్రైట్ తెప్పిస్తానే. ఇంకో రెండు బొక్కలు అయిపోయావే చిన్నమ్మ.
ఏ రోజు రోజు
ఏ రోజు ఉండవా ఉండవా మరి?
ఇప్పుడు ఆడిన గడ్డ మా బిడ్డకు పెడితే ఇటు కడుపు చేసింది. నువ్వు నూకితే
ఏ నేను బుక్కలే మామ, ఎన్ని బుక్కినా నేను. అంటే మేము కాదు, మాకు హైదరాబాద్లో దొరకవు కదా, మా చిన్నమ్మ వేసింది మంచిగా ఉన్నాయి కదా, నిన్నన్ని బుక్కినా నిన్ననే బుక్కినా నేను ఊరికే.
ఏంటంటే లేదు ఆ ఎండ పెట్టినా ఎండ పెడితే నేను మంచిగా ఉంటాను. దీన్ని కాదు మెత్తగా ఉన్నప్పుడు అయినా మళ్ళీ ఎండలో పోయినా మంచిగా గట్టిగా అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి.
మెత్తగా అవి రేపు తిన్నా కూడా మంచిగా ఉంటాయి, వాసన రావాలి. జిగురు ఏ ఏ ఫ్రిడ్జ్లో మంచిగా ఉంటా ఫ్రిడ్జ్లో.
ఇప్పుడు ఆ ముక్కను అవి ఇప్పుడు
ఆ గుడాలని తీసుకుని దాని పైన ఎంత బొక్క పెట్టుకుని మంచిగా మొక్క పెట్టుకుని తిను. ఏమన్నా నేను ఏమన్నా చిన్నమ్మ నువ్వు అడుగుతున్నావు?
ఏ మళ్ళీ పాడై అది ఎట్లుందా? ఏ చెప్పడు నువ్వు కూడా
అయ్యో దానికి కూడా అది నాకే, దానికి నాకే, దీనందరికి మా ఇద్దరికే.
నీకైతే
ఏ లేవదు లేవదు, తిను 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 బుక్కు బుక్కు బుక్కు.
నేను చూస్తున్నా, నా దృష్టి కాదు
ఏ నేను చూడా నేను చూడను గుడ్డలు బుక్కు కావాలంటే ఇంకొనుకొని ఎత్తాం మళ్ళీ. ఇంకా మరి ఇంకా మరి ఇంకా
కాదు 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 కూర పెట్టుకుంటే మంచిగా ఉండాలి. ఇప్పుడు ఇలా ఏం లేదు కూడా అయితే
పూరీలు చేసుకున్నారా?
ఏమైతే చేద్దాం
ఆయన వినదక్కకి ఒక పలసటి పప్పు, కోడిగుడ్డు కూరి ఆ రెండే. బాగా ఆ రెండే తింటాడు. ఇంకా బాగా ఆ రెండే. ఇంకేం కూర వండుతావు? ఎప్పుడన్నా అడిగితే గోరుచిక్కుడుకాయ కూర ఇట్లా ఇట్లా వండుతావు. కాదు కాలీఫ్లవర్ తెచ్చి ఎవరు సౌలు పెడదాం అనుకుంటున్నాను? పోయిరా పోయిరా. అది కూడా బుక్క లేదండి, అందుకే మంచిగా ఉంది. నేను కూడా
అయితే బుక్క తిను, ఇలా బొక్క బొక్క పట్టి బొక్క వరకు బొక్క రాలేదు.
ఒక్కడి కొరికి చూడు. ఏదో అంత మసాలా అవుతుందా? అంటే అట్టుకునే ఉప్పు కారం వేసి ఉడికిన కాదు, ఉడుకుడికి నీళ్ళలో ఉప్పు కారం వేసి తీసినట్టు ఉంటుంది వండితే కూర. ఏ వాళ్ళు చిక్కగా అనుకున్నారు, నేను అప్పుడు చూసిన. హైదరాబాద్ ఆమె ఉండింది నిజామాబాద్. ఏ హైదరాబాద్ ఉంటారు కూకట్పల్లి అన్నకు వదిన అన్న భార్య
అవునేనా?
సకలేనా? అన్న దానికి బోరింగ్ కాడ నీళ్ళు తీసుకురా పో. అది బాత్రూంలో కూర్చొని ఉంది ఇంకా. అది బాత్రూంలో కూర్చొని నేను వీడు కూర్చో అక్క నువ్వు పోయి నీళ్ళంటే ఏం పోతలే కదా కూర్చో నువ్వు. ఆ దానికి ఇచ్చినాక ఇంకో బకెట్ నీళ్ళు రెడీగా పెట్టు, నేను మళ్ళీ నాకు కూడా కడప పాప ఆడ కూడా పెట్టి మళ్ళీ కడప పెట్టావా ఎందుకు? ఏంటి దేవుడా,
నడుస్తా ఉంటే మాట్లాడితే ఇక అబ్బాయి వేరే ఊరు మళ్ళీ
కుమారా ఆ ఊరు కుమారా
అడిగాను మీ పేరు చెప్పిన అట్లా కాదు, ఈ బస్ ఎక్కు అలా ఇక్కడ ఉంటారు ఇంటి బోర్డు మీద
ఏమైంది బాత్రూమ్ అయిందా లేదా?
ఎవరు చెప్పారు ఇద్దరు ఇద్దరు నవ్వుతారు అని
అవుతుందా?
మరి కాదు, అక్కడ దిగి అక్కడ పోదాం.
కడుక్కుని రా త్వరగా.
ఒక బస్సులో పోయి మంచిగా ఆరాంగా నేను పెండిపోతున్నా కూడా
ఇంకా అట్లా కాదు, ఇక మీ రోడ్డుకి ఉంది కదా ఇది రోడ్డు, అది ఇలా పోతా ఉంది పోతా ఉంది.
పోతున్నా.
ఇంకా నేను గుర్తు పెట్టుకున్నా ఇంటి కూడా బాయ్ ఇంటి వెనక మాడుతోట మాట్లాడు ఆడతారు బాయ్ ఆడతారు పత్ర పత్ర అయితే కుమార కలవాడు ఇట్లా ఇంకా నీ పేరు చెప్పి ఆరు దీవు కాదు బిడ్డ, ఆరేళ్ళు కాడ ఉంటారు, ఏ బాస్ వస్తుంది లేకు ఆరు వెళ్ళాను రోడే తీస్తారు, రోడ్డు రోడ్డు దొరికి తప్పు దొరికింది ఇక.
మన నీకేమైంది? అది ముఖ్య పెడితే మళ్ళీ ఇంకా ఆడిపోతుంది. ఇప్పుడు ముక్కు ముఖ్యంగా నీ కట్టు ఎక్కుతుంది. ఇప్పుడు మామూలు నమ్ము కదా. ఇప్పుడు మళ్ళీ
ఇక అందరూ తింటారు కదా.
అది అక్కడికి ఎట్లా అంటే ఇగో వినోదా అన్నకి ఎట్లున్నారంటే మెత్తగుంటే ఎట్లుంటది మంచిగా ఉంటుందా?
బోలే కదా.
అదైతే పలుకుని చేసుకుంటే మంచిగా నవ్వుతా నవ్వు గట్లా
నీళ్ళు తెచ్చింది
అయితే ఎవరైనా కూడా ఫోన్ చేస్తారు శుభ్రంగా తక్కువ తిన్నాడు.
పోయిరా.
కలుపుకుంటుంది కదా మరి.
మా శుభ్రంగా తింటాడు, తిన్నాడు, మా కడుపు తెచ్చాను మేము గిట్ట కలుపుకుంటాం గిట్ట కలుపుకుంటాం ఎప్పుడైనా పడిపోయింది
ఇప్పుడు పోయినా
పడిపోయారా?
అన్నవాడు పన్నెండు ఇరవై అలా మా వేడి అది ఇంట్లో తాగాలి కూడా తిరిగిపోయిండు అండి కడప.
ఇంకా తాగడే పండగ వచ్చిందంటే మగవాళ్ళకి ఏముంది తండ్రిగా.
ఏది పండుగ తాగుతాను పట్నాలే
అప్పుడే మూడు నాలుగు రోజుల నుంచి సోయి లేకుండా తాగుతూనే ఉన్నారు.
పడిపోయింది ఏమంటే
ఉన్నారు అరుణాలు అమ్మాళ్ళు ఉంటారా వెంట?
అలా అమ్మకుతుంది. ఎల్లుండి శుక్రవారం ఎంగేజ్మెంట్ అట.
ఎక్కడ?
వాళ్ళ చెల్లి ఉందా వాళ్ళ మరిది వాళ్ళ ఆడబిడ్డ అయిపోయింది.
కాసిరెడ్డిపల్లినా?
కాదు ఇట్లా ఎంగేజ్మెంట్ దూరంగా
ఇస్లాంపూర్.
బట్టలు పెట్టి
మీ మరదలకి బట్టలు తెచ్చిరా సత్తికి?
బట్టలు పట్టి వచ్చేదా?
దానికి వాళ్ళది మళ్ళా రెండు రోజులు కాచి వాడు అలా దూరం ఉంటే రాదు ఒక
అంటే ఊరాలు
మరి దూరం కదా నిజామాబాదు.
ఇక్కడ ఇక్కడ నన్ను ఏమనుకుంటాను,
అయితే
ఏ లేదు, నేను ఇంతకు ముందు సిరిసిల్ల అనుకున్నా, కాదండి నిజామాబాద్ అంటే.
నీకంటే దగ్గర ఇక్కడ పోతాను.
ఎల్లుండి ఎంగేజ్మెంట్ పోయి వచ్చి పొడి బియ్యం మోసిపోతాను.
చిన్న ఫోన్ నల్ల పట్టుకోపో.
వీళ్ళందరూ
నల్లొస్తుంది, మోటార్ వేసింది పో, వస్తున్నాయి పో.
అయితే నేను శుక్రవారం ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ పోయి పొడి బియ్యం అలా మోసి పోతుంది.
పోతే మాత్రం
ఇక్కడ ఉండి ముచ్చట ఎంతమంది
ఏ ఇంకా పోను, నాకు నీరసం వచ్చింది. లావణ్య కొంచెం ఏమన్నా ఇయ్యే తాగడానికి, ఒంట్లో నీరంతా పోయింది.
ఇంకా మనం గంట దాకా నిన్ను మళ్ళీ ఇంకెవరు ఏమంటున్నావు?
తాగడానికి నీళ్ళన్ని ఒంట్లో నీరంతా పోయింది, ఎంత నీరసం వచ్చింది. ఇప్పుడు బాత్రూమ్ కాడికి వెళ్ళే ఓపిక కూడా లేదు.
పొద్దుగా టిఫిన్ తిన్నావా తింటావా నీరసంగా ఉందని.
ఏం చెయ్యొద్దు, తాగడానికి నీళ్ళు లాంటిది ఏదన్నా ఇయ్యండి అంటున్నా. లెక్క
మరి
మమ్మీ మాకు పోయి పోయి
ఆ గుడాలకి మంచిగుంటది, కళ్ళిమ్మంటావు లేదా?
అయిపోయే
ఇగో తెస్తుంది.
ముసురు చాయ్ తాగుతుంది మళ్ళీ ఇంకెవరు?
ఏ చాయ్ తాగద్దు, మోషన్స్ అవుతున్నాయి కదా. దొడ్డికెడుతుందా? దొడ్డికెట్టినప్పుడు చాయ్ తాగుతారా?
బుక్కని తప్పుకొని దొడ్డి దొడ్డి కానీ అన్నకన్నా ముగ్గురు. అరే నోరు తెచ్చి దొడ్డి దొడ్డి ఆడుతుంది ఈ బుక్క కూడా
నాకన్నా ఎక్కువ సార్లు నువ్వే అనబడుతుంది.
నోరు తెచ్చి దొడ్డి
నేనేదో ఒక్కసారి అంటే నాకన్నా ఎక్కువ సార్లు నువ్వే అనబడుతుంది. దొడ్డుకు దొడ్డుకని.
అన్నందుకు మూడు తెచ్చి పెట్టింది క్యాన్సర్ కదా నీవేదైనా పెట్టాలి.
మా ఇద్దరు బాగా దువ్వాను అలసిపోయినాం.
అప్పటి వరకు గిన్నె నుంచొని కుక్కరు అలా అలా తెచ్చి మూడు
చిన్నమ్మ అందులో బొక్కలు లేవు, రెండు ముక్కలు అయ్యాయి, మెత్తటి ముక్కలు అయ్యి పాపం వినోద్కి.
సరస్వతాము తినా తినా తిని తినా నేను నేను తిండే గింత తింటే నేను
ఏ కాదు.
అది అదే
ఇన్ని వేసుకోను. ఆయన ఎంత మంచిగా ఉండదు. మూడు మెటల్ ముక్కలు
బొక్కలు తిను.
నువ్వు కూడా కూర్చోను. నాకు ఆశ బాగా
ఆవేశం ఆవేశం. నువ్వు తింటే ఆమె ఆవేశం దిగిపోతుంది.
నువ్వు కూడా కూర్చోమని.
నిజంగానే నీకు పెట్టకనే కడుపు నొప్పి.
మరి ఎక్కడ తెచ్చున్నాడు?
మటన్ ఎక్కడ తెచ్చినవురా?
అన్నదే తెచ్చిందా బాగా.
ఇవాళ మన ఇద్దరం ఇట్లా ఇవాళ మన
సిద్ధపల్లి కాడ.
ఎంత తెచ్చారు?
ఇద్దరం ఇట్లనే వేసానుకో, రేపు మా ఫ్రెండ్ బర్త్డే ఉంది, నేనెంత ఓవర్ పోయేమో.
ఎంత తెచ్చారు? ఇగో వినరా?
నీ ఫ్రెండ్ది బర్త్డే ఉంది, నేను ఇప్పుడు నైట్కి పోకపోతే పెదనాన్న వాయించి వారిస్తాడు నన్ను.
అరే నా మూడు
ఊరికే వస్తుందంటే.
నిజంగానే ఈ బుర్రలు వేసుకుని కొంచెం పులుసు పోసుకో.
అవి మంచిగా ఉంటాయి. గిల్లుడు
నువ్వు పులుసు టేస్ట్ చూడలేదు కదా, కొంచెం పులుసు పోసుకో, ఏమవుతుంది?
ఓ వినదా? ఇప్పుడు ఆ గుడాలు కడుపులో వస్తాయి. అది
ఇది
ఇదేమో మెత్తగా మెత్తగా అవుతుంది.
మెత్తగా వెళ్తే అవి ఇప్పుడు నీకు పళ్ళకు పని చెప్పినాయి కదా, ఈ సమ్మగా లోపలికి పోతాయి మెత్తగా.
ఈ రెండు మిక్స్ అయితే ఆ ఇది నాది మిక్స్ అయితే కడుపులో గ్యాస్ ప్రాబ్లం కాదు.
తిరుపతి వీడియో తిరుపతి బాగుందా?
అదే అమ్మా. ఇటు ఇగో రాక.